హలో అండి, మీకు తెలుసా బెండకాయలు కలిపిన వాటర్ని తాగటం వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో?
షుగర్
అండ్ డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళకి షుగర్స్ అంటే స్వీట్స్ అలాగే కొన్ని ఫ్రూట్స్ ఇష్టమైనవి తినాలని చాలా కోరికగా ఉంటుంది. వాళ్ళ క్రేవింగ్స్ అలా ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళకి ఇదిగోండి బెండకాయని నేను చూపించినట్లుగా మంచిగా కడిగేసి ఇట్లా బెండకాయల్ని చీల్చి కట్ చేసుకోవాలి.
ఇది
తాగటం వల్ల మన బాడీలో ఉన్న షుగర్ లెవెల్ కంట్రోల్ అవుతుంది. అలాగే స్వీట్స్ అవి తినాలని కోరిక తగ్గుతుంది అనమాట.
అలాగే
అలాగే వయసుతో పాటు కాళ్ళ నొప్పులు అలాగే కాళ్ళ మధ్యలో ఉన్న గుజ్జు కూడా తగ్గుతుంది అని అంటుంటారు కదా, దానికి బెస్ట్ రెమెడీ అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. ఇట్లా కట్ చేసుకున్న ఈ బెండకాయల్ని రోజంతా అంటే ఒక నైట్ అంతా అలా వదిలేయండి. లేదంటే మూడు నుంచి నాలుగు గంటల పాటు వదిలేసినా కానీ మనకి తెల్లారికి నీళ్ళల్లో ఇట్లా బాగా జిగురు వస్తుంది. అప్పుడు మనం బెండకాయల్ని తీసేసి ఈ వాటర్ని తీసుకుంటే సరిపోతుంది. ఇది మనము రోజు తీసుకోవాల్సిన అవసరం లేదు. వారానికి మూడు సార్లు అంటే రోజు మార్చి రోజు డే బై డే తీసుకుంటే సరిపోతుంది.
ఇది
మా ఫ్యామిలీలో కొంతమంది ఈ వాటర్ తాగటం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ చాలా వరకు కంట్రోల్ అయినాయి. మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేసి ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
మీకు.